గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో నలభై మూడవ కందార్థమును గురు కరుణచే మనము మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు కందార్థములో అంటే, పరమపదమనిన భయలన గురు గోవ్యమనంతమనిన గోప్యంబనినను పరిపూర్ణమచలమనినను తిరమనగా బట్టబయలు తెలియు మాయప్ప ఈ తెలిసిన తెలివి మానప్ప ఎరుకానే ఎరుక నెరుగని దన్న నెరుక మీరినదన్న ఎరుక మరుపులు లేని పరవస్తువన భయలే తెలియు మాయప్ప ఈ తెలిసిన తెలివి మానప్ప అని చెప్తున్నాడు. గురుమూర్తి సూచన చేసినటువంటిది శిష్యునికి ఎప్పుడైతే లెస్సగా అది దృఢమైనదో ఆ దృఢమైనటువంటి దానిని మరి ఏమని చెప్పవాలి, ఏమని చెప్పరాదు కనుక దానికి నామరూప నటనలు వర్ణాత్మకమైనటువంటిది, అది ఉపాధిగతము కానిది కాబట్టి దాన్ని ఏమని వర్ణించాలంటే ఏమని వర్ణించకుంటున్నది కాబట్టి మరి ఏమని వర్ణించకుంటే దాన్ని ఎట్లా చెప్పవాలి అంటే ఆ యొక్క శిష్యుని ఆరూఢత దృఢపరచుకొనటానికి దృఢమవటానికి కొన్ని పేర్లు పెద్దలు నిర్ణయం చేసినారు. ఎందుకంటే ఇప్పుడు శ్రీరామచంద్రునికి మరి దశరథుడు, కౌశల్య, శ్రీరాముడు అని చెప్పి శ్రీరాముడు ఆ శ్రీరాముడు అనే పేరుతోని వచ్చినాడా అంటే దయ దేవుడు అని ఆరాధించబడేటువంటి ఏ దైవమైతే ఉన్నదో ఆ శ్రీ శ్రీరామచంద్రుడు ఆరాధింపబడుతున్నాడు కదా. మరి అలాంటి శ్రీరామచంద్రుడు నేను శ్రీరామచంద్రుడు అనేటువంటి నామంతో వచ్చినాడా అంటే రాలేదు. మరి అతడు పుట్టిన తర్వాత మరి దశరథుడు మరి కౌశల్య అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ ఇరవై ఒక్క దినం రోజు పేరు పెట్టినారు కదా బారసాలలో. మరి ఆ విధంగా బారసాలలో వేయకముందు మరి అతనికి నామం ఉందా అంటే లేదు. మరి ఆ విధంగానే శ్రీకృష్ణునికి మరి దేవకి వసుదేవకులకు పుట్టినాడు కదా, మరి చెరసాలలో మరి వాళ్ళు పెట్టినారా శ్రీకృష్ణుడు అని పేరు అంటే వాళ్ళు పెట్టలేదు. ఎవరు పెట్టినారు మరి అంటే నంద యశోధరులు పెట్టినారు. కాబట్టి శ్రీకృష్ణుడు అనేటువంటి పేరు నామకరణ ఎవరు పెట్టినారంటే శ్రీకృష్ణునికి పేరు యశోదానందనులు అనేటువంటి వాళ్ళు వాళ్ళు పెట్టినటువంటి పేరు. కాబట్టి శ్రీకృష్ణుడు అనేటువంటి పేరుతో పిలువబడినాడు కదా. మరి ఇక్కడ గురువుగారిని మనము పండరినాథ పండరి పండరీనాథ స్వామి అని చెప్పి అమలానంద అని చెప్పి తన గురువు గారు ఇచ్చినటువంటి దీక్షిత నామముతో పండరీనాథ స్వామిని పిలుస్తున్నాం. అంటే తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరుతో మనం పిలుస్తున్నాము. ఇప్పుడు ఈ శరీరం అయితే ఇప్పుడు నేను నా శరీరం ఉంది, నా శరీరం నాకు ఎవరు పెట్టినారు ఈ పేరు సాంబయ్య అని అంటే తల్లిదండ్రులు పెట్టినారు. తల్లిదండ్రులు ఈ శరీరము ఆ లేత రూపంలో ఉన్నప్పుడు శరీరానికి బాలుడు ఆ చిన్న పిల్లవానికి పెట్టినటువంటి పేరు సాంబయ్య అనేటువంటి వారి పేరు. మరి ఆ శిశువుగా ఉన్నప్పుడు తాను తల్లి గర్భములో ఉన్నప్పుడు ఆ పదహారు రోజులు బారసాలలో వేయకముందు నీకు పేరున్నదా అంటే లేదు. మరి నామము లేదు. రూపము ఉన్నదా అంటే ఉన్నది. ఆ రూపము మరి తల్లి గర్భములో ఉంది. మరి తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ బిందు స్వరూపంలో నీకు రూపం ఉందా అంటే రూపము కూడా లేదు. మరి అలాంటి నామరూపములు లేనటువంటి ఆ బిందు రూప స్వరూపమైనటువంటి ఏ ఆత్మస్వరూపం అయితే ఉన్నదో అది పరిణామం చెంది శిశువుగా పరిణామం చెంది మరి వచ్చిన తర్వాత దీనికి సాంబయ్య అనేటువంటి నామకరణం తల్లిదండ్రులు చేసినారు కదా. మరి తర్వాత భార్య పిల్లలు వ్యవహారం ఇదంతా చేసుకుంటూ మరి గురువు గారి దగ్గర గురు సేవకుడు శరణు ఎప్పుడైతే గురు శరణము ఆ గురు గురుమూర్తికి సేవకుడు ఎప్పుడైతే అయినాడో ఆ గురుసేవ చేస్తూ ఆ సేవ అనేటువంటి దానిలో తరించినటువంటి వారం కదా మనమందరము. మరి ఆ గురు సేవలో గురుపాద సేవలో తరించినటువంటి వారికి మరి గురువుగారు కూడా ఒక పేరు పెడతాడు. కాబట్టి ఎవరు పెట్టినాడు దీనికి? కర్మ శరీరానికి సాంబయ్య అని పేరు పెడితే మరి అతడు ఆ జ్ఞాన శరీరమునకు సదానంద అనేటువంటి పేరుతో పెట్టినాడు. కాబట్టి మరి సదానంద అనేటువంటి పేరు ఎవరు పెట్టినారంటే గురువు గారు పెట్టినాడు. కాబట్టి మరి అతని గురువు అతనికి ఆ వారి వారి గురువు అమలానంద అని పెట్టినాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ ఈ జ్ఞాన శరీరం అనేటువంటి దానికి సదానంద అని చెప్పి గురువుగారు పేరు పెట్టినాడు. కాబట్టి మరి ఆ విధంగా ఇప్పుడు బట్టబయలు పరిపూర్ణమని చెప్పి సూచన చేసినాడు కనుక మరి అది నామరూపాత్మకములు కానటువంటి దానికి మరి ఏదో ఒక నామంతో పిలవాలి. కాబట్టి ఈ పేర్లు పెద్దలైనటువంటి వాళ్ళు ఎవరంటే అచల ఋషులు. అచల ఋషులైనటువంటి పెద్దలు శివరామ దీక్షితుల వారు. మరి దీనికి పెద్దలైనటువంటి మహానుభావుడు, సిద్ధాంత మరి గ్రంథకర్త అయినటువంటి సిద్ధాంతాన్ని మరి కనుగొన్నటువంటి మహానుభావుడు మరి శివరామ దీక్షితుల వారు దీనికి కొన్ని పేర్లు పెట్టినాడు. ఆ పేర్లతో ఇక్కడ మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఆ పేర్లు ఈ కందార్థంలో మనకు తెలియజేస్తున్నాడు. బట్టబయలుకు పెట్టినటువంటి పేర్లు శివరామ దీక్షితుల వారు నామకం పెట్టినటువంటి ఆ పేర్లతో మొట్టమొదటి పేరు దానికంటే లేదు. ఎవరు పెట్టినారు ఆ పేరు అంటే దీక్షితుల వారు పెట్టినాడు. కాబట్టి ఆ దీక్షితీయ సిద్ధాంతములో ఉన్నటువంటి పేర్లని మనకు ఇప్పుడు ఏ పేర్లతో అయితే పిలుస్తున్నామో ఆ పేర్లన్నీ శివరామ దీక్షితం అనే గ్రంథంలో ఉన్నటువంటి పేర్లని మనకు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా. పరమపదమనినా, పరమపదమని ఆ బట్టబయలుకు పేరు. పరమపదము అని అంటే ఇప్పుడు మనకు ఈ భూ కైలాస్ అనేటువంటిది ఒక ఆట ఆడుకుంటాం. అంటే పాము నిచ్చెనలు ఉంటాం. అంటే ఈ యొక్క ఈ గవ్వలతో మనము దాన్ని వేసినప్పుడు అవి మనం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది ఇట్లా మనం అంకెలు వేసినప్పుడు ఆ అంకెలతో మనం పెట్టినప్పుడు నిచ్చెన ఎక్కుతాము, పైకి పోతాము. ఆ విధంగానే ఇంకా నాలుగు ఐదు ఇట్లా మనం లెక్క పెట్టుకుంటా పోయినప్పుడు ఆ నిచ్చెనలు పాములు ఉంటాయి కాబట్టి అందులో మరి ఎక్కుతూ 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 అది భూమి నుండి అంటే పృథివీ మనం ఉన్న చోటు నుండి అది ఆకాశం అనేటువంటి అక్కడికి పోయే వరకు అక్కడ ఏముంటుంది అంటే పెద్ద పాము ఉంటుంది. అంటే ఆ పెద్ద పాములో కనుక ఒకవేళ మళ్ళీ పడ్డట్లయితే ఆ ఒకటి అక్కడ దానికి ముందు మూడు నాలుగు ఐదు అనేటువంటి గవ్వలు ఒకవేళ పడ్డట్లయితే ఆ పెద్ద పాము నోట్లోకి పోయినట్లయితే మళ్ళీ ఆ డబ్బాలోనికి పోయినట్లయితే మరి ఎక్కడికి వస్తాం మనం అంటే మళ్ళీ పృథ్వీ మీదకి వస్తాము. అంటే ఈ భూమి ఆకాశములకు మధ్య ఉన్నటువంటిదంత బ్రహ్మాండం అంతా కూడా దాని నుండి అక్కడి నుండి మళ్ళీ కిందికి వస్తాము. మరి దానికి అవతల ఏముంటుంది అంటే అవతల ఒకటి చిన్న నిచ్చెన ఉంటుంది. ఆ పెద్ద పాముకు అవతల ఆ నిచ్చెన మళ్ళీ దానికి ఆ పెద్ద పాముకు ఒకటిగా ఒకటి పడ్డట్లయితే ఆ నిచ్చెన ఎక్కి ఆ పరమ పదం అనేటువంటి దాని మీదకి దాని లోపలికి మనం పోతాం. అప్పుడు పరమ పదవి పదవికి పోయినామని చెప్పి అది కైల భూ కైలాసం అనేటువంటి ఆటలో మనం ఆడతాము కదా. మరి ఇక్కడ ఆకాశము అనేటువంటి ఆవరణలో పెద్ద పాము ఆవరణ ఆకాశం అనేటువంటిది పెద్ద పాము ఒకవేళ మింగినట్లయితే మళ్ళీ ఎక్కడ రావాలి? దాని నోట్లోకి పోయినట్లయితే మళ్ళీ పృథ్వీ మీదకి వచ్చి మళ్ళీ ఏదో ఒక ఉపాధిని ఎత్తి ఆ ఉపాధిలో నీవు మళ్ళీ మెదగవలసిందే, కష్ట సుఖాలని అనుభవించవలసిందే.
మరి దానికి అతీతమైనటువంటిది ఆత్మ ఉంది కదా. మరి ఆ ఆత్మలో అక్కడ ఆత్మని తెలుసుకున్నా కూడా ఆ ఆత్మ నుండి మళ్ళీ ఎక్కడ రావాలి నువ్వు అంటే మళ్ళీ కిందికి దిగజారితే మళ్ళీ ఆకాశం అనేటువంటిది ఉంది కాబట్టి ఆ ఆకాశం అనేటువంటి మళ్ళీ మళ్ళీ దిక్కుంటా కూడా రావాలి. కాబట్టి అది మళ్ళీ అక్కడ దిగితే ఎక్కడ రావాలంటే మళ్ళీ పెద్ద పాము నోట్లోకి రావాలి, మళ్ళీ ఆకాశంలోకి వచ్చి మళ్ళీ పృథ్వీ మీదికి రావాలి. కాబట్టి ఆ ఆత్మకు అతీతమైనటువంటిది అది పరమపదము. అక్కడికి అలా పడ్డట్లయితే ఆ డబ్బలో పరమ పదవి పొందినామనేటువంటిది మనం ఆడుకుంటాము కదా. మరి ఆ విధంగా బట్టబయలు అనేటువంటిది పరమపదము అనేటువంటి దానితో పిలువబడుతుంది. బయలనినా అంటే బయలని కూడా ఆ యొక్క పట్ట పరిపూర్ణమునకే ఆ యొక్క ఏదైతే గురుమూర్తి సూచన చేసినాడో దానికే బయలని కూడా పేరు. బయలంటే మరి ఆకాశమునకు కూడా బయలని పేరు ఉంది కదా. మరి ఆకాశం అనేటువంటిది పెద్ద పాము అనుకున్నాము కదా. ఆ పెద్ద పాము నోట్లోకి పోతే మళ్ళీ ఎక్కడికి వస్తాము అని అంటే మళ్ళీ ఇక్కడ ఈ యొక్క పృథ్వీ మీదకి వస్తాం కాబట్టి మళ్ళీ అది అవకాశం ఇస్తుంది. ఆ అవకాశం అనేటువంటి ఆవరణలోనే తిరుగుతున్నాము మనం కనుక భూమి ఆకాశములు అనేటువంటిదే పెద్ద ఆవరణము, పెద్ద పాము అది. కాబట్టి ఆ పెద్ద పాము అనేటువంటిది ఆకాశానికి కూడా ఆకాశం గగనం శూన్యం అంటే అది కూడా గగనం శూన్యము, అది కూడా బయలనేటువంటి పేరు దానికి కూడా ఉంది. కాబట్టి మరి అలాంటి బయలేమో అనుకుంటామేమో, కాబట్టి అలాంటి బయలు కాదు నేను చెప్పబోయేటువంటి బయలు. మరి అది అలాంటి బయలు అది అది గురు మేల్క, అది గురు సూచనగా ఉన్నటువంటిది, దానికి బయలని కూడా పేరు అని చెప్పి మనకు తెలియజేస్తున్నాడు. గురుగుహ్యము, గురుగుహ్యము అని అంటే గురు ఒక గురుమూర్తి యొక్క రహస్యము, అది గురు రహస్యము. అది గురు రహస్యము కనుక మరి అది ఆ గురు రహస్యం అనేటువంటిది మరి నీకు నీవు ఆ రహస్యాన్ని తెలుసుకుంటావా అంటే నీకు నీవు ఆ రహస్యాన్ని తెలుసుకొనలేవు. మరి ఎవరి వలన తెలుసుకుంటావు అంటే నిజ గురు కరుణా కటాక్ష వీక్షణములకు పాత్రుడవై ఆ యొక్క గురు రహస్యమును నీవు తెలుసుకొనవలే. ఎప్పుడైతే నీకు గురుమూర్తి ఆ గురు రహస్యాన్ని తెలియజేస్తున్నాడో ఆ మేల్కలో నీవు లేనే లేవు అనేటువంటి దాని మాట నీకు దృఢమవుతుంది. కాబట్టి మరి అలాంటి మేల్క అనేటువంటిది అది అది గురుగుహ్యము అంటే గురు రహస్యము. అనంతము, అనంతము అన్నప్పుడు అది అంతము లేనటువంటిది. అది అంతము అంతము అంతముందేది ఇక్కడ అంటే ఆది మధ్య అంతములు లేనటువంటిది అది అనంతము. కాబట్టి ఆదిలో అంటే సృష్టికి పూర్వము, సృష్టి మా సృష్టి ఉన్నప్పుడు, సృష్టి లేక పూర్వము కూడా అది అంతము లేనటువంటిది. సృష్టి మొదలు లేదు, అది తోచింది, ఆ తోచినటువంటిది మధ్యలో ఉన్నట్లు కనబడుతుంది. కాబట్టి అది అధునాతనమైనటువంటిది, ప్రపంచమంతా అధునాతనమైనటువంటిది అని నేను, అధునాతనమైనటువంటిది ఎరుక మధ్యలో వచ్చి మధ్యలో లేక లేకపోతుంది. కాబట్టి ఈ ఎరుక పుట్టక పూర్వం ఉన్నది, ఎరుక ఉన్నా ఉన్నది, ఎరుక లేకుండా ఉన్నటువంటిది అది ఏదైతే ఉన్నదో అది అంతము లేనటువంటిది, అది అనంతము. కాబట్టి అంతము అయ్యేది ఇక్కడ అంటే ఈ ప్రపంచము, ఈ అంతమయ్యేది నేను. కాబట్టి నేననేటువంటిది ఎరుక ఏదైతే ఉన్నదో ఇది అంతమయ్యేదే కానీ అనంతము కాదు. కాబట్టి అనంతమయ్యేటు అనంతం అని కూడా దానికి పేరు. కాబట్టి గోప్యము అని అంటున్నాడు. గురు గోప్యము అంటే గురుహూయము అనంతమనిన గోప్యం బడినన్ అంటే గోప్యము అంటే కూడా మరి అది రహస్యమే, గోప్యంగా ఉంచండి అని అంటాం మనం. ఏదైనా పెట్టినప్పుడు దీన్ని గోప్యంగా పెట్టు అని చెప్తాం. ఏదైనా మనము ధనకనక వస్తు వాహనములలో ఏదైనాటువంటి ఒక భూషణ పదార్థమైనప్పుడు దాన్ని మనం ఏం చేస్తున్నాం ఇంట్లో అంటే దీన్ని మరి గోప్యంగా పెట్టు, ఎవరికి కనరాకుండా పెట్టు అని చెప్పి మనం చెప్తాం కదా. మరి ఆ విధంగా గోప్యంగా ఉంచేటువంటిది అది గోప్యంగా ఉండబడినటువంటిది, అది గోప్యమైనటువంటిది, అది గురు గోప్యము. కాబట్టి అది గురువు గారి దగ్గరనే ఆ గోప్యం అనేటువంటిది ఉంది. కాబట్టి ఆ గోప్యాన్ని నువ్వు తెలుసుకోవాలంటే మరి త్రికరణ శుద్ధి నాలుగు శుశ్రూషణలు అనేటువంటి సేవలు సలిపి ఆ గోప్యం అనేటువంటి దానిని నీవు తెలుసుకొనవలే. కాబట్టి అది గోప్యం అని కూడా ఆ గురు సూచనకే పేరు. పరిపూర్ణము, పరిపూర్ణము అంటే తాను తప్ప రెండవది లేదు, అంటే పూర్ణము అని కూడా పేరు. పూర్ణము అంటే ఒక గ్లాసులో నీళ్లు ఉన్నాయి, ఇప్పుడు గ్లాసు గ్లాసులో నీళ్లు ఉన్నాయి అంటే గ్లాసు నిండా నీళ్లు ఉన్నప్పుడు దాన్ని ఏమంటాము అంటే ఆ గ్లాసు నిండా పూర్ణంగా నీళ్లు ఉన్నవి అంటాము. అన్నప్పుడు ఒక బిందెలో ఉన్నప్పుడు ఆ బిందెలో నీళ్లు పూర్ణంగా ఉన్నాయి అన్నప్పుడు బిందె తొలకకుంటున్నది అన్నప్పుడు బిందె నిండా పూర్ణంగా నీళ్లు ఉన్నవి అంటాము. అంటే ఈ నీళ్లు బావిలో నుంచి తెచ్చుకుంటున్నాము కదా, బావి కన్నా పెద్ద అయినటువంటిది కుంట కదా, కుంట కన్నా పెద్ద అయినటువంటిది చెరువు కదా, ఆ చెరువు కన్నా పెద్ద అయినటువంటిది సముద్రము కదా. మరి అది నీరు ఎక్కడిది ఇక్కడిదా అంటే అది అన్నిటికన్నా గొప్ప అయినటువంటిది సముద్రము. కాబట్టి ఆ సముద్రములో మరి ఈ బిందెని అందులో వేసినట్లయితే సముద్రంలో ఆ బిందెకు కింద మీద దశ దిశల అంతటా కూడా ఆ సముద్రము నీరే ఉంటుంది కదా, సముద్రమే ఉంటుంది కదా. అన్నప్పుడు మరి దాన్ని సముద్రము ఇప్పుడు బిందె అన్నప్పుడు బిందెలో ఉన్నటువంటి నీళ్లు కూడా పూర్ణమే. కాబట్టి అది పాత్రలో ఉన్నటువంటి నీరు కూడా పూర్ణమే. కాబట్టి ఉపాధిగతమైనటువంటి ఏ ఆత్మ అయితే ఉందో అది కూడా పూర్ణంగా ఉంది. అది ఆత్మ అనేటువంటిది ఇట్లా ఉంది అంటే ఆవరణ రూపములో ఉన్నది. బిందె అనేటువంటిది ఒక పాత్ర, బిందె అనేటువంటిది ఒక వస్తువు, ఆ వస్తువులో కూడా పూర్ణంగా ఉన్నటువంటిది ఆత్మ. కాబట్టి ఇది వస్తుగతమైనటువంటిదా అంటే ఈ పరిపూర్ణము అంటే కాదు. కాబట్టి పూర్ణంగా ఉండేటువంటిది అది ఆ సముద్రములో మనం బిందెనేసినట్లయితే ఆ బిందె నిండా నిండి నిబిడీకృతమైనటువంటిదే పరిపూర్ణము. అట్లా అది అంతటా ఉండేటువంటిది. కాబట్టి మరి అంగములో పరమాత్ముడు ఉన్నాడనే భంగుల మాటలు మానండి, దొంగ గురువులకు అచలం ఉన్నది దోచకనే చేయిపో చెడిపోయిరండి అని చెప్పి మరి మహాగురువు అయినటువంటి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి ప్రియ శిష్యుల రత్నమైనటువంటి వీరాచారి గారు, వీరాచారి మహానుభావుడు ఒక పాటలో రాస్తాడు కదా ఇదే మాటని, అంగములో పరమాత్ముడున్నడనే భంగుల మాటలు మానండి. అవి భంగి అంటే భంగి అంటే భంగి తాగేటువంటి వాళ్ళు అంటే గంజాయి. ఆ గంజాయి తాగి మత్తులో ఈ శరీరములో పరమాత్ముడున్నాడు అనేటువంటి మాట అది ఎంత సత్యము అంటే అంగములో పరమాత్ముడు ఉన్నాడా అంటే శరీరములో అంటే నీరు పూర్ణంగానే ఉన్నాడు, కానీ బిందెలో నీళ్లు పూర్ణంగా ఉన్నంత మాత్రాన అది పరిపూర్ణమా అంటే కాదు. కాబట్టి ఆ విధంగానే మరి ఇక్కడ ఈ శరీరంలో ఉండే పరమాత్ముడు ఉన్నాడయ్యా, ఆ బట్టబయలు ఉన్నది పరిపూర్ణమనే అటు ఉన్నది అని చెప్పేటువంటి వాళ్ళు దొంగ గురువులు. కాబట్టి దొంగ గురువులకు అచలంబన్నది దోచకనే చెడిపోయిరండి, ఎలాంటి వారిని చేరినైతే చేరినట్లయితే చెడిపోతారు అని చెప్పి మనకు వీరాచారి మహానుభావుడు హెచ్చరిస్తున్నాడు ఆ పాట యందు. కాబట్టి మరి అలా ఉపాధే లేదు, ఉపాధి ఉన్నదనుకోవడమే నీవు భ్రమ. కాబట్టి ఉపాధి రహితమైనటువంటిది అది అంతటా ఉన్నటువంటిదే పరిపూర్ణము అనే మాటకు అది అర్థమిస్తుంది. కాబట్టి దానికి పరిపూర్ణం అని చెప్పి కూడా పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి అచలము అని అన్నారు అంటే చెలింపనటువంటిది. అంటే ఇప్పుడు ఊయాల ఉన్నది, ఇప్పుడు మనం కడతాం కదా ఉయ్యాల, ఆ ఉయ్యాల అది మొదలు ఎట్లా ఉంది అంటే అది చెలింపకుండా ఉన్నది. ఆ చెలింపకుంటున్నప్పుడు మనం దాన్ని మనం ఇట్లా పిల్లవాడిని పండబెట్టి ఇట్లా అన్నప్పుడు ఏమవుతుంది అంటే అది ఊగుతుంటుంది. అది అంటే మొదలు దాని అందు చలనం ఉందా అంటే లేదు. తర్వాత ఆ పిల్లని ఆ పిల్లగాన్ని అలా పండబెట్టి మనం ఊపినప్పుడు అది ఊగుతుంది కదా, అది ఊగి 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 మళ్ళీ ఏం చేస్తుంది అంటే మళ్ళీ అది ఆ బాబుని మనం అలా తీసిన తర్వాత ఊగి మళ్ళీ కదలకుండా ఉంటుంది. ఆ విధంగా మరి ఒకసారి కదిలి ఒకసారి కదలకుండా ఉంటుందా అంటే ఒకసారి కదులుతుంది. పరమాత్మ అనేటువంటిది ఏ జగదధిష్టాన బ్రహ్మమైతే ఉన్నదో తనకు తానున్నప్పుడు అది దానికి కద దానికి కదలిక లేదు. ఈశ్వర స్థానంలో నుండి అది కదిలిస్తుంది. మరి సర్వ ప్రాణులను కూడా కదిలిస్తుంది. ఈశ్వర సర్వభూతానాం వృద్ధేశే అర్జున తిష్టతి భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢ మాయయా అని మనకు కృష్ణ భగవానుడు చెప్పినాడు కదా గీతలో. కాబట్టి అలా హృదయస్థానంలో నుండి ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులని ఈ యొక్క పృథివీ జల అగ్ని వాయు ఆకాశములను కూడా కదిలించేటువంటి శక్తి దేనికి ఉంది అంటే ఆ యొక్క బ్రహ్మమునకు ఉంది. పూర్ణమైనటువంటి బ్రహ్మం అది కూడా. కాబట్టి అలాంటి బ్రహ్మం కదులుతుంది, అది కదిలిస్తుంది. మరి ఆ విధంగా బట్టబయలు చూపే నేను చూపినటువంటి ఏ నిజ గురుమూర్తి చూపానో ఆ బట్టబయలైనటువంటి నిజ దైవం అది కదులుతుందా అంటే కదలదు. కాబట్టి ఒకసారి కదలకి ఒకసారి కదలకుండా ఉన్నటువంటిదే అది అచలము అని చెప్పి దానికి నిర్ణయం చేసినారు. ఇంకేమంటున్నాడు ఇక్కడ? పరిపూర్ణమచలమని నను తిరమనగా బట్టబయలో తెలియో మాయప్ప.
స్థిరమనగా, స్థిరమనగా అంటే స్థిరమైనటువంటిది అని అర్థము. స్థిరము అంటే స్థిరమైనటువంటిది, స్థిరమైనటువంటిది అంటే శాశ్వతమైనటువంటిది. కాబట్టి అశాశ్వతమైనటువంటిది ఈ నేననే జగత్తు. కాబట్టి ఎరుకనే ప్రపంచమంతా కూడా అశాశ్వతమైనటువంటిది. మరి ఆ బట్టబయలు అనేటువంటిది శాశ్వతమైనటువంటిది, అది స్థిరమైనటువంటిది, అది సర్వకాలముల యందు సర్వావస్థల యందు అచలోయం సనాతన అన్నారు దాన్ని. అందుకొరకే అచలోయం సనాతన, అది సనాతనమైనటువంటిది, అది సత్యమైనటువంటిది, అది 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 మరి అశాశ్వతమైనటువంటిది. కాబట్టి అశాశ్వతమైనటువంటిది ఎరక నాయన అని చెప్పి ఇక్కడ మనకు చూపెడుతున్నాడు. కాబట్టి ఇంకేమంటున్నాడు? స్థిరమనగ బట్టబయలు తెలియు మాయప్ప. స్థిరమనగా బట్టబయలు, బట్టబయలు అని దానికి బట్టబయలు అని కూడా పేరు. కాబట్టి బట్టబయలు అంటే ఆకాశము ఆత్మను ఈ రెండింటికి వేరైనది తెలియుము, గ్రహించుము. అంటే మరి బట్టబయలని మరి ఆత్మ ఆకాశం గగనం శూన్యం అంటే ఏది ఆ లేనిదో అది బహిప్రదేశము, చెట్టు చేమ ఇవన్నీ ఏమి లేనటువంటిది, జనవాసము కూడా ఏ వాసము కూడా లేనటువంటిది అది బయలు. కాబట్టి ఆ బయలు మరి అన్నిటికీ అవకాశం ఇస్తుంది కదా, దాని యందు ఆత్మ అనేటువంటి వస్తువు ఉంది కదా, ఆత్మ యందు ఈ ఆత్మకు ఈ ఆకాశము ఆవరణ రూపమై ఉన్నది కదా, మరి ఉన్నది కనుకనే ఇది సకల మరి దాని అన్నిటికీ అవకాశం ఇస్తేనే మరి ఆ ఆత్మ నుండి ఆకాశం ఉదయించి అన్నప్పుడు అది అవకాశం ఇస్తేనే కదా ఆత్మ ఆకాశం అనేటువంటిది ఉత్పత్తి అయింది. మరి ఉత్పత్తి అయి దాని యందు శబ్దము ఉత్పత్తి అయ్యి మరి అన్నిటికీ అది అవకాశం ఇస్తుంది అన్నప్పుడు మరి ఆకాశం అనే దానికి కూడా బయలు అనే పేరు ఉండడం వలన ఆకాశం గగనం శూన్యం అది కూడా బయలు కాబట్టి అది బయలు కాబట్టి మరి దానికి అతీతమైనటువంటిది ఆత్మ. ఆకాశమునకు మరి దేని నుండి వచ్చింది ఆకాశము అంటే ఆత్మ నుంచి వచ్చింది కాబట్టి మరి ఆత్మ కూడా బట్టబయలేమో అని అనుకుంటావేమో, కాబట్టి అది కూడా దానికి కూడా అతీతమైనటువంటిది నేను సూచన చేసినటువంటి బట్టబయలు. కాబట్టి ఆకాశాత్మలకు అతీతమైనటువంటిదే బట్టబయలు అని చెప్పి మనకు మరి ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి నామకరణం చేసి బట్టబయలు అని చెప్పి నేను చెప్పేటువంటి ఏ బట్టబయలు అయితే ఉన్నదో అది గురు సూచన పూర్వకంగా ఉన్నది, అది మేల్క స్వరూపంలో ఉన్నది నాయన, దాన్ని గ్రహింపు అని చెప్పి ఆ బట్టబయలుని ఇక్కడ మనకు మరి సూచన చేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి తిరమనగ బట్టబయలు అచలం పరిపూర్ణమచలమని నను తిరమనగా బట్టబయలు తెలియు మాయప్ప, ఈ తెలిసిన తెలివి మానప్ప.
మరి ఇన్ని పేర్లతో నేను సూచన చెప్పినటువంటి దానికి నేను చెప్పినాను కదా, ఇదంతా కూడా అది బటబయలు, పరిపూర్ణము, అచలము, స్థిరమైనటువంటిది, బటబయలు, పరమపదము అని చెప్పి ఈ నామాలతో ఏదైతే నీకు చెప్తున్నానో అది ఒకటే వస్తువు, అది ఏకమైనటువంటిది, అది తెంపు లేనటువంటిది, అది ఎల్లకాలము ఉండేటువంటిది, శాశ్వతమైనటువంటిది. కాబట్టి తెలియమా అప్ప అని చెప్తున్నాడు. అయ్యా తెలుగురా నాయన శిష్య అని అప్ప అని సంబోధన చేస్తున్నాడు భగవత కృష్ణదేశికేంద్రుల వారు. ఈ తెలిసిన తెలివి మానప్ప, ఏ ఎరకతే అయితే నీవు దానిని తెలుసుకున్నావో, గురు గూప గుహ్యమైనటువంటిది, గురు గోప్యమైనటువంటి దాన్ని, గురు రహస్యమును ఏదైతే తెలుసుకుంటుందో ఎరకని, ఈ ఎరక లేనే లేదు కదా అప్ప, ఈ లేని దాన్ని లేకనే తోచినటువంటిది కదా నాయన దాని అందు, కాబట్టి లేనే లేదని మరి తెలుసుకో నాయన, తెలుసుకున్నటువంటి తెలివే లేదు. కాబట్టి మరి ఇక్కడ తెలిసిన తెలివి మానప్ప, మానప్ప అంటే లేనే లేదు కానీ ఇంకా మానేది ఎక్కడున్నది? ఎప్పుడైతే లేనిదని దృఢమవుతుందానో, దృఢమవుతుందో, గురుమూర్తి సూచన అంత దృఢమవుతుందో, లేనే లేనని లేకపోయిన తర్వాత మళ్ళీ ఇంకా దృఢమయ్యేది ఏమున్నది, ఇంకా మళ్ళీ లేకపోయేది ఏమున్నది అంటే తాను లేని స్థితే కుదురుతుంది అనేటువంటి దాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. తెలివి లేదప్ప. మరి ఎరుక నెరుగనీదన్నా ఎరుక మీరినదన్నా, ఎరుకనేమన్నా ఎరుగుతుందా పరిపూర్ణ పరబయలంటే? ఎరుక నెరగనిది అది పరిపూర్ణ పర పరభయలు. ఎరుక మీరినదన్నా ఎరుకకు అతీతమైనటువంటిది, ఎరుక మీరినది నేను సూచన చేసినటువంటి నిజదైవము. ఎరుక మరుపులు లేని పరవస్తు అన భయలే. ఎరుక మరుపులు అంటే, మరుపు అంటే ఇక్కడ జీవుడు, ఎరుకంటే ఈశ్వరుడు, ఈ రెండు కూడా ఈ శక్తి ద్వయ దోషములు లేనటువంటిది ఆ పరిపూర్ణ పరభయలు. కాబట్టి ఈ రెండు లేనటువంటిది, ఎరుక మరుపులు కానటువంటిది, ఎరుక మరుపులు లేనటువంటిది ఆ పరిపూర్ణ పరభయలు అనేటువంటిది అది పరవస్ పరవస్తువన భయలే. అది పరవస్తువు అంటే వస్తువు అంటే కాదు, వస్తుముద్ర రహితం అచలం, అది వస్తుముద్ర రహితం అచలం. కాబట్టి దాన్ని ఒక వస్తువు ఒక పేరుతో పిలుస్తున్నాడు కదా, ఇక్కడ ఒక నామంతో నీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి దాన్ని పరవస్తువు అన కూడా ఆ పరవస్తన ఆ బయలే పరిపూర్ణమే బట్టబయలే అని తెలియజేస్తున్నాడు ఇక్కడ మనకు గురుమూర్తి. మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి శివరామ దీక్షితులు చేసినటువంటి సిద్ధాంతముతో ఆ సిద్ధాంతములో తెలియ చూపెట్టినటువంటి ఏ నిజ దైవమైతే ఉన్నదో, నిజ గురు నిజ గురు స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ నిజ గురు స్వరూపముని మనకు ఇన్ని పేర్లతో మనకు శ్రీ కృష్ణ ప్రభువులు వారు శ్రీకృష్ణ దేశికేంద్ర ప్రభువుల ప్రభువర్యులు మనకు తెలియజేస్తున్నాడు, సూచన చేస్తున్నాడు. ఇన్ని నామాల చే ఇన్ని పేర్ల చేత ఆ పరిపూర్ణ పరభయలు ఈ కందార్థం ద్వారా సూచన చేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.